చిరుత కలకలంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
షాహీన్, తూర్పుగోదావరి జిల్లాలో ఇరవై రోజులకు పైగా ప్రజలను తీవ్రంగా వణికిస్తున్న చిరుతపులి అభయారణ్యం నుంచి ఇప్పుడు జనావాసాల్లో చేరింది. దివాన్ చెరువు అభయారణ్యంలో ఇరవై రోజుల పాటు సంచరించిన చిరుతపులి మూడు రోజులుగా దాని జాడ కనపడలేదు. రాత్రి కడియం మండలం నర్సరీల్లో అది దాని పాదముద్రలను అటవీ అధికారులు గుర్తించారు. కడియపులంక దోసాలమ్మ కాలనీ ఆ పరిసర ప్రాంతాల్లో నర్సరీలను రోడ్లు రహదారులు దాటి పులి సంచరించిన ఆనవాళ్లను గుర్తించారు. ఇప్పుడు ప్రస్తుతం అటవీ అధికారులు సిబ్బంది ఈ పులి ఎక్కడుందనే దాని మీద పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టారు. దాన్ని గాలిస్తున్నారు బృందాలుగా ఏర్పడి. జనావాసాల్లోకి పులి చేరటంతో తీవ్రమైన భయాందోళన నెలకొంది. జనసాంద్రత అత్యధికంగా ఉండే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అట్లాగే తూర్పుగోదావరి జిల్లా సరిహద్దు ప్రాంతాలు ఇవి. ఇక్కడ చిరుత సంచరిస్తుండటంతో ప్రజలంతా కూడా భయాందోళన చెందుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అటవీ అధికారి ప్రసాదరావు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇరవై రోజులుగా అక్కడే అభయారణ్యంలో తిష్ట వేసింది. చాలా దాన్ని పట్టుకునేందుకు కానీ దాన్ని గుర్తించేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు ఇవాళ ఈ జనావాసాల్లోకి వచ్చింది, దాని పరిస్థితి ఏంటి? ప్రజలంతా ఆందోళన చెందుతున్నారు.
ఇప్పుడు ప్రస్తుతం కూడా దీని యొక్క కదలికలను గత రాత్రి ఎనిమిది గంటలకు ఇక్కడ ఒక నర్సరీ రైతు గుర్తించి మనకు తెలియజేయడం జరిగింది. తెలియజేసిన వెంటనే అటవీ శాఖ సిబ్బంది అందరూ కూడా ఇక్కడికి వచ్చి దాని కదలికల్ని ఎటున్నాయి ఏంటనేది దాని జాడలను పసిగట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. రాత్రి నుంచి మన గ్రామ సర్పంచ్ గారు కూడా ఇక్కడ గ్రామంలో అందరికీ అనౌన్స్ చేయటము, మైక్ ద్వారా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. మేము ఇప్పుడు దివాన్ చెరువు అటవీ ప్రాంతంలో ఏ విధమైన చర్యలు అయితే తీసుకున్నామో అదేవిధంగా ఇక్కడ ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేయటం, అలాగే ట్రాప్ కేజీలను ఏర్పాటు చేయటం కూడా జరుగుతుంది మధ్యాహ్నం నుంచి. అలాగే సిబ్బంది కూడా నిత్యం పహారా కాస్తారు ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఆ చిరుతపులి యొక్క ఎపిసోడ్ కంప్లీట్ అయ్యేంత వరకు. అంటే దాన్ని పట్టి బంధించటమా లేదా వెనక్కి అది మరలా వచ్చిన దారిని తీసుకొని మళ్ళీ అడవిలో చేరుతుందా అనేది గమనించాలి. సో దాని కదలికలు గమనించిన దాని మీదట మేము దాన్ని పట్టుకోవటానికి చర్యలు తీసుకుంటాం.
కడియం నర్సరీలో వేల మంది నిత్యం చాలా పనులు చేస్తుంటారు. ఇక్కడ నిత్యం జనసంచారం ఎక్కువగా ఉంటుంది. ఈ నర్సరీలో పనులు చేస్తారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? అది ఈ ఎటువైపు వెళ్ళే అవకాశం ఉంది, లేకపోతే ఇక్కడే ఉండిపోయే అవకాశం ఉంది?
దాని మూమెంట్ అనేది మనం చెప్పలేమండి. ఎటువైపు వెళ్ళే అవకాశం ఉంది అంటే దానికి ఇంకా ముందుకి ఇదంతా కూడా నర్సరీలు సుమారు వేల ఎకరాల్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ దాని ప్రేబేస్ మెయిన్ ఏంటంటే కుక్కలు లేదా పందులు ఇటువంటి వాటి మీద ఆధారపడి ఉంటుంది ఈ జనావాసాల్లోకి వచ్చినప్పుడు. సో మనుషులు డే టైం తిరిగేటప్పుడు ఈ నర్సరీలో పనిచేసే వ్యక్తులు వీళ్ళు ఎవరు కూడా ఒంటరిగా తిరగొద్దు, దయచేసి చేతిలో ఏదో కర్ర పట్టుకుని తిరగండి ఇద్దరు ముగ్గురు. అలాగే ఏ నర్సరీకి సంబంధించినంత వరకు ఆ నర్సరీలో పని చేసుకునేటప్పుడు పని చేయడానికి వస్తారు కాబట్టి వచ్చినప్పుడు ఒకసారి నర్సరీ అంతా కూడా కలిగి తిరిగి దాని యొక్క జాడలు ఏమైనా ఉంటే పసిగట్టి, అంటే పాదముద్రలు ఉంటే పసిగట్టి అది అటవీ శాఖ సిబ్బందికి తెలియజేసినట్లయితే ఆ ప్రాంతంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే చీకటి పడే సమయం చీకటి పడిన తర్వాత ఎవరు కూడా బయట ఒంటరిగా తిరగొద్దు. చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లల్ని బయట విడవద్దు. ఎప్పుడైనా మీకు సడన్గా అది ఎదురుపడినట్లయితే వెన్ను చూపొద్దు, అంటే వెన్ను తిరిగి దాన్ని చూసినామంటే పరిగెట్టడం అది చేయొద్దు. స్టడీగా నిలబడి కొద్ది ధైర్యంగా రెండు చేతులు పైకెత్తి వెనక్కి వెనక్కి అడుగులు తీసుకుంటూ అరుచుకుంటూ వెళ్తే అది అటాక్ చేయడానికి అవకాశం ఉండదు.
సుశిక్షితులైన మీరు సిబ్బంది అంతా రోజులు తరబడి ఇరవై రోజులుగా ప్రయత్నాలు చేశారు. ఒక అభయారణ్యం అనేది ఐదు వందల ముప్పై హెక్టార్లలో విస్తరించి ఉన్న ప్రాంతం. అది జనానికి కొంచెం ఇబ్బంది లేని. ఇది మైదాన ప్రాంతంలోకి వచ్చింది. ఇప్పుడు దాన్ని పట్టుకోవటం మీకు సాధ్యమేనంటారా?
సాధ్యమేనండి. అంటే అది సాధారణంగా డే టైం మూమెంట్ ఉండదు. సో నైట్ టైము దాని మూమెంట్ ఉంటుంది. ఒకవేళ ఏదైనా తాచిడి షెడ్లో అంటే తాటాకు పాకల్లో కానీ ఇటువంటి వాటిలో కూడా ఈ వర్షం పడే పరిస్థితులప్పుడు అది మరుక్కెళ్ళే అవకాశం ఉంది. ఇక నర్సరీలో ఉన్నాయి అటువంటి ఆవాసాలు దానికి. అలాగే ప్రతి నర్సరీలోనూ రెండు మూడు నర్సరీలకు పెద్ద మామిడి చెట్టు కానీ రావి చెట్టు కానీ ఇటువంటివి ఉన్నాయి. వాటి మీద కూడా ఉండే అవకాశం ఉంది. సో అది ఇతిమిద్దంగా ఈ ప్లేస్లో ఉంది అని తెలిసినప్పుడు దాన్ని పట్టుకోవడానికి తగిన చర్యలు తీసుకుంటాం, పట్టుకోగలం కూడా.
కడియలంకలోకి చిరుతపులి వచ్చిందన్న సమాచారంతో గ్రామ సర్పంచ్ రామ్జీ ఆధ్వర్యంలో కూడా అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. రాత్రి నుంచి కూడా ప్రజలకు దీనికి సంబంధించి ప్రచారం చేస్తున్నారు. సర్పంచ్ రామ్జీ కూడా ఉన్నారు, పాటంశెట్టి రామ్జీ. ఆయన అడుగుతారు, ఇప్పుడు మీకు ఎలా తెలిసింది? ఇప్పుడు మీ ప్రాంతంలోనే చిరుతుందని అంటున్నారు, మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలకు తెలియజేసేది ఏంటంటే అందరూ కూడా తగిన జాగ్రత్తలు, ఏమీ కాదులే అనే నిర్లక్ష్యం అయితే వద్దు, వెటకారం అయితే అసలు వద్దు. చాలా సీరియస్గా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా సంరక్షణలో ఉండడం అన్నదే మా ధ్యేయం. మీరు కూడా అలాగే ప్రతి ఒక్కరు కూడా అభద్రతా భావంతో కానీ నిర్లక్ష్యంతో కానీ అసలు ఉండొద్దు. మీరు తగిన జాగ్రత్తలతో అప్రమత్తమయ్యి ఉండాలని కోరుచున్నాం. అలాగే మీకు ఏ అవసరం వచ్చినా నిత్యం మేము అందరం అందుబాటులో ఉంటామని, మన యూత్ వారు అందరూ కూడా అందుబాటులో ఉంటామని మీకు తెలియజేస్తున్నాం.
ఇదిగో చిరుత అదిగో పులి అనుకుంటూ కొంతమంది యూత్ ఇక్కడికి యువకులు వచ్చి ప్రచారం చేయటం, దాన్ని చూడటానికి చాలామంది రావటం, వాళ్ళు ఇక్కడ కూడా ఎక్కువ మంది వస్తున్నారు. వాళ్ళందరినీ ఎట్లా కట్టడి చేస్తారు?
వాళ్ళందరికీ కూడా మేమందరం కూడా కొంచెం కౌన్సిలింగ్ ఇస్తాం ప్రతి ఏరియాకి. ఇప్పుడు ఈ గాని చేసేది ఏంటంటే మేము ప్రతి ఇంటికి వెళ్ళి ఇది సమస్య, మీరు జాగ్రత్తగా ఉండాలి, మనం పులి సంచారం ఉంది కూలీలకి అందరికీ కూడా మేము అందరికీ కూడా ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి ఇదమ్మా సమస్య, మేము అందరం అందుబాటులో ఉంటాం, మీరు మాత్రం నిర్లక్ష్యంగా ఉండొద్దని ప్రతి ఒక్కరికి సమా సమాచారం అందించి మేము ఒక కౌన్సిలింగ్ తరహాలోనే చేస్తాం. ఇది చేసి మేమందరం కూడా ప్రజలందరినీ రక్షించుకోవడమే మా ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
ఇది ఇక్కడ కడియం నర్సరీల పరిస్థితి. వేల మంది నిత్యం ఇక్కడ పనులు చేస్తుంటారు. చిరుత ఇక్కడికి తిష్ట వేసింది అన్న సమాచారంతో కొంత భయాందోళన నెలకొంది. చాలామంది కూడా ఈ ప్రాంతాల్లో, పరిసర ప్రాంతాల్లో కూడా చిరుతుందన్న సమాచారంతో వస్తున్నారు. అలా ఎవరు కూడా అంటే అజాగ్రత్తగా ఉండొద్దు, చిరుతను చూసేందుకు రావాల్సిన పని లేదు. అది ఎప్పుడైనా కూడా దాని దారిన అది వెళ్ళే అవకాశం ఉంది, లేదంటే ఇక్కడే ఉండే అవకాశం ఉంది. కాబట్టి అటవీ శాఖ సిబ్బంది, అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. చిరుత విషయంలో చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ సర్పంచ్ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ.